Nirmal జిల్లా నర్సాపూర్ జీ బూర్గపల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం. బూర్గుపల్లి సర్పంచ్ జాదవ్ అరుణ్ లాల్ నాయక్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కలిసికట్టుగా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా సమస్యలపై కట్టుబడి నిలబడి పనిచేస్తానని మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలకు నా యొక్క కృతజ్ఞతలు. నన్నెన్నుకున్న గ్రామ ప్రజలకు ఏ అర్ధరాత్రి అయినా పనిచేయడానికి సిద్ధంగా ఉంటానని, ప్రజలతో సమస్యలతో ముందుకు పోరాడుతానని మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానన్నారు.
నా పేరు అరుణ్ లాల్ నాయక్ జాదవ్. నేను బురుగుపల్లి జీ గ్రామ సర్పంచ్. నేను ఎం ఫార్మా చేసిన ఒక స్టూడెంట్ని. కానీ మా విలేజ్లో జరుగుతున్న అకృత్యాలు చూశాను కానీ, వెనుకబడితనం చూసైనా కానీ నేను రాజకీయంలోకి రావడం జరిగింది. మా విలేజ్లో నేను ఇంతకుముందు నేను స్టార్టింగ్ నుంచి ఇందాక బయట చెప్పాను ఆల్రెడీ ప్రమాణ స్వీకారోత్సవంలో, టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత నా ఆఫ్టర్ నా గ్రాడ్యు గ్రాడ్యుయేషన్ తర్వాత మా గ్రామానికి బస్సు సౌకర్యం తే తేవడం జరిగింది. దాని తర్వాత వాటర్ ఫెసిలిటీ తేవడం జరిగింది. అయితే ఆఫ్టర్ నా గ్రాడ్యుయేషన్ మా విలేజ్లో వెనుకబడితనం చూసేసి నేను ఒక యూత్ను స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత యూత్ స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత మా గ్రామానికి బస్సు సౌకర్యం తేయడం జరిగింది. దాని తర్వాత ఒక బావిని తవ్వించి దాని ద్వారా విలేజ్కు ఒక వాటర్ ఫెసిలిటీ కూడా తేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత దాదాపు ఎనిమిది లక్షల వరకు సీఎం రిలీఫ్ ఫండ్లు, యాభై వరకు రేషన్ కార్డులు, ఇంకా కొన్ని సీసీ రోడ్ వర్క్ కూడా నేను సర్పంచ్గా నిలబడక ముందే చేయడం జరిగింది. సో దీని తర్వాత మాకు అనుకోని కారణ కారణాల వల్ల బస్సు సౌకర్యం కూడా కొద్దిగా మిస్ అయింది, అంటే ఆగ ఆగింది. సో దీని తర్వాత ఏమంటే నేను సర్పంచ్గా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నా యొక్క మొదటి ప్రయత్నం ఏమంటే మా గ్రామానికి బస్సు సౌకర్యం తేయడం, వాటర్ ఫెసిలిటీ తేయడం. దాదాపు నేను పుట్టక ముందు నుంచి ఉన్న విద్యుత్ వైర్లను కూడా స్తంభాలను కూడా చేంజ్ చేయించి కొత్త స్తంభాలు, కొత్త విద్యుత్ లైన్లను కూడా తేయడం. మరియు మా గ్రామానికి సరౌండింగ్లో మహారాష్ట్రకు వెళ్ళే దారి ఉంది, మరి జైలకు స్వర్ణకు వెళ్ళే దారి ఉంది, దాని తర్వాత దౌనెలికి వెళ్ళే దారి ఉంది. ఈ రా రోడ్లు కూడా అన్ని చేయడం కొన్ని జరుగుతున్నాయి, కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని నా దగ్గర కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా కొన్ని రోడ్లను చేయడం జరుగుతుంది. మరి ఇంకా నేను పబ్లిక్ ఇచ్చిన వాగ్దానాల ప్రకారం మా విలేజ్లో చాలా వరకు పొలాలకు వెళ్ళే దారి అస్సలుగే లేదు. సో పొలాలకు వెళ్ళే దారి కూడా, చేనులకు వెళ్ళే దారి కూడా మేము చేయాలని అనుకుంటున్నాము. దాని తర్వాత గవర్నమెంట్ యొక్క సహకారంతో పెన్షన్స్ కానీ, సదరం స్లాట్, సదరం అంటే వికలాంగులకు పెన్షన్స్ కానీ చేయాలని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత మా గ్రామం మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అగ్రికల్చర్ చేస్తున్నది, వ్యవసాయం ఆధారితం. ప్రతి మూడు నెలలకు ఒకసారి రైతు నేస్తం కింద గ్రామం యొక్క మీటింగు, అధికారుల ద్వారా మీటింగు. దాని తర్వాత మా వాటర్ ఫెసిలిటీ చాలా తక్కువ కాబట్టి మా గ్రామంలో వర్షాకాలం కానీ సమ్మర్లో కానీ చాలామంది రోగాల బారిన పడుతుంటారు. కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి నేను ఒక మెడికల్ క్యాంప్ కూడా చేయాలని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. దాని తర్వాత పోలీస్ స్టేషన్కు సంబంధించిన కానీ, ఫారెస్ట్ సంబంధించిన కానీ మా గ్రామంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఫారెస్ట్ సంబంధించిన, ఎందుకంటే సరౌండింగ్ మొత్తంలో అడవి బాగుంది కాబట్టి ఫారెస్ట్ ఆఫీసర్కు మరి మా వాళ్ళకు కూడా సరిగా కనెక్షన్స్ లేదు. కాబట్టి నేను వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చాను కాబట్టి మా గ్రామానికి ఫారెస్ట్ సంబంధించిన పొడు వ్యవసాయం, పొడు భూములకు కానీ సంబంధించిన కానీ అలాంటివి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను సాల్వ్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా విద్యుత్తు, చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు ఓపెన్ జిమ్స్ కానీ, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళంటూ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు ఓపెన్ జిమ్ కానీ లైబ్రరీ కానీ నేను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. ఇవన్నీ ఇంతకుముందు ఉన్న పీరియడ్లో కానీ ఎవరేం ఏర్పాటు చేయలేదు. బట్ నేను వచ్చిన తర్వాత మాత్రం ఇవి చేయాలని అనుకుంటున్నాను. మరి ఇంకా మా గ్రామానికి గ్రామ పంచాయతీ కార్యాలయము, ఇలాంటి మరి అంగన్వాడీ ఇంకా స్పెషల్ ఇంకా పెద్ద భవనము, లైబ్రరీ ఇలాంటివి కొన్ని చాలా ఉన్నాయి. ఇంకా ఇక స్పెషల్ ఎస్టీకి సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఇలాంటి చాలా చేయాలని అను నేనైతే అనుకుంటున్నాను. దానికి మన గవర్నమెంట్ యొక్క సహకారం కూడా చాలా కావాలి. దాని తర్వాత దా దీని తర్వాత మా గ్రామం యొక్క సహకారం, తర్వాత ఆఫీసర్ల యొక్క సహకారంతో మా గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా నేను చేయాలని అనుకుంటున్నాను.
పార్వతీబాయి చౌహాన్, వార్డ్ నెంబర్ ఐదు ఐదు పాంచ్ నంబర్ పాంచ్ పార్వతీబాయి వార్డ్ నంబర్ పార్వతీబాయి.
పాంచ్ నెంబర్ రెండవ వాడ.
హలో సువాలిబాయి గునాది <laughs> తినువాడ మారో జాదవ్.
సప్నాబాయి జాద్ రాఠోడ్ ఫస్ట్ వాడ.
రాథోడ్ సచిన్ నాలుగవ వార్డు ఉప సర్పంచ్.
సర్పంచ్.
రాఠోడ్ జమునాబాయి ఆరవ నంబర్ వార్డు మెంబర్.
ఆడే వనితాబాయి సాతవా నంబర్ వార్డ్ నంబర్.
ఆలో శకుంతలాబాయి ఆఠ ఆఠవా నంబర్ ఆठ నంబర్ ఆఠవా నంబర్.